శృతి తన ఫియాన్సీ కలిపి షాపింగ్ మాల్కి వెళ్తూ ఉంటారు. అక్కడికి రవి కూడా తన లిఫ్ట్లో ఎక్కుతూ ఉంటాడు. ఎక్కుతూ వాళ్ళిద్దరి గురించి మాట్లాడుతూ ఉంటారు. నువ్వు చాలా బా నువ్వు నేను అసలు నమ్మ నమ్మలేదు నువ్వు వస్తావని చెప్పి, ఇలా కలుస్తామని చెప్పి అని అంటూ ఉంటుంది శృతి. ఆ మాటలకి అవును శృతి, అనుకోలేదు కదా, కానీ షాపింగ్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పుడు కుదిరింది అనేది అంటూ ఉంటాడు. ఇక నేను కూడా అనుకోలేదు ఇలా వస్తాను కలుస్తానని. మా లవర్తో నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను సార్, మీ మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ మా లవర్ని నేను ఒగ్గే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటాడు. ఆగోళ మాకెందుకు అని అంటే మీకు చెప్తే కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుందని చెప్తున్నాను. ఈసారి నా లవర్ని ఎవడో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడట. ఆ గొట్టంగాడు వచ్చి ఎంత ఇచ్చేసినా సరే నా లవర్ని నేనే పెళ్లి చేసుకుంటున్నాను, ఇంకెవడికి ఛాన్స్ ఇవ్వను అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి అయితే అది మాకెందుకు చెప్తున్నావు అని అంటే జస్ట్ చెప్తున్నాను సార్ అని అంటూ ఉంటాడు. సరే కంగ్రాట్స్ అయితే మీ లవర్తో మీరు. మాటలకి శృతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక తను చూసి వాళ్ళ ఫి ఫియాన్సీ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అయినా మీ లవర్ స్టోరీ మాకెందుకు తొక్కలో స్టోరీ చెప్తున్నావు అని అంటే సరే తను నాకెలా నేను చెప్తున్నాను చూడు, కంగ్రాట్స్ మీ లవర్తో నీకు పెళ్ళి అవ్వాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి శృతి అయితే రవికి కంగ్రాట్స్ చెప్తూ సెకండ్ ఇస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ సెకండ్ ఇస్తూ ఉంటే ఇక చాలు ఆపండి, కంగ్రాట్స్ పాపం అండి అని చెప్పి అంటూ ఉంటాడు అతను కూడా. సరే thanks అండి, మీ బ్లెస్సింగ్స్తో మా పెళ్ళి గ్యారెంటీగా అయిపోతుంది అనేది అంటూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటే అంతే అంతే అనేస్తూ ఉంటాడు బాలరాజు.